హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. స్పిరిచువల్ ఆస్ట్రో ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం కుంభరాశి వారికి రెండు వేల ఇరవై ఐదు మే నెలలో జరగబోతున్న గురుగ్రహ గోచార ఫలితం గురించి మనం తెలుసుకోబోతున్నాము. గురువు మే నెల పదహైదవ రోజు మీ యొక్క పంచమ స్థానానికి గోచరించబోతున్నాడు. ఈ ఫలితాలు తెలుసుకునే ముందుగా ఈ ఛానల్ మీరు కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసి పక్క నుండి బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. అప్పుడే నేను అప్లోడ్ చేసే వీడియోస్ మీకు రెగ్యులర్గా వస్తూ ఉంటుంది. నా దగ్గర మీరు కన్సల్టేషన్ తీసుకోవాలంటే స్క్రీన్లో కనిపించే ఈ నంబర్కి మీరు వాట్సాప్ చేయండి ఫ్రెండ్స్. ఫర్దర్ డీటెయిల్స్ నేను తర్వాత మీకు చెప్తాను. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్దాము. కుంభరాశి వారికి పంచమ స్థానంలోకి గురువు, ఇది మీకు చాలా మంచిది. గురువు పంచమ స్థానం నుంచి మీ యొక్క జన్మరాశిని చూడటం, తన భాగ్య దృష్టితో మీ యొక్క జన్మరాశిని చూడటం వల్ల ముందు మంచి స్పష్టత అనేది వస్తుంది. ఒక క్లారిటీ అనేది మీకు ఎన్హాన్స్ అవుతుంది. ఒక ఇన్ని రోజులుగా మీకు ఒక స్పష్టత లేకుండా కన్ఫ్యూజ్డ్గా ఒక బర్డన్ అనేది మీకు తల మీద ఉన్నట్టుగా మనకు ఫీల్ అవుతుంది. ఎందుకంటే శనిశ్చరుడు మీకు మీ యొక్క జన్మరాశిలోనే ఉన్నాడు ప్రస్తుతం. అయితే కొన్ని రోజుల్లోనే రాహు మీ యొక్క జన్మరాశికి గోచరిస్తాడు. అంటే మైండ్ కన్ఫ్యూషన్స్ అనేది ఎక్కువగా ఉంటుంది. ఇన్ని రోజులు బర్డన్ అయితే ఇప్పుడు ఎక్కువగా కన్ఫ్యూషన్స్ అనేది ఉండొచ్చు. అయితే గురుగ్రహం యొక్క దృష్టి మీకు ఈ కన్ఫ్యూషన్ నుంచి ఒక స్పష్టతను, ఒక క్లారిటీని ఇస్తుంది. మైండ్ అనేది బాగుంటుంది. రాహుగ్రహం యొక్క చెడు ప్రభావాలు అనేది తగ్గుతుందన్నమాట. సో గురువు పంచమ స్థానంలో ఉండటం వల్ల మీ యొక్క కోరికలు కూడా నెరవేరుతాయి. మీరు అనుకున్న విషయాలను చేయగలుగుతారు. సో మీ యొక్క కోరికలు నెరవేరుతాయి. దాంతోపాటు గురువు మీ యొక్క భాగ్యస్థానాన్ని చూడటం వల్ల మీకు అదృష్టం అనేది కూడా ఎన్హాన్స్ అవుతుంది. అదృష్టాలు, మీరు ఇన్ని రోజులుగా మీరు చేసిన శుభ ఫలితాలు, మంచి విషయాలకు ఫలితం వచ్చే సమయము మే నెల పదహైదు తర్వాత ఇది క్రమేణా మీకు చాలా వరకు బెనిఫిషియల్గా ఉంటుంది. గురుగ్రహము మీ యొక్క లాభస్థానాన్ని చూడటం వల్ల ఆర్థికంగా కూడా మీకు చాలా వరకు మంచిది, బెనిఫిట్గా ఉంటుంది. ఆర్థికంగా మీకు గురుగ్రహము కొంతవరకు సపోర్ట్ చేస్తుంది. మీ యొక్క అప్పులు తీరడానికి కూడా అవకాశం ఉంది. మీ యొక్క ప్రయత్నాలకు మంచి ఫలితము, ఆర్థికంగా మంచి అభివృద్ధి. మీకు ఇన్ని రోజులుగా మీరు ఫేస్ చేసిన సమస్యలు, మానసిక సమస్యలు కానీ, అస్పష్టత, స్పష్టత లేకుండా పోవటం లాంటి విషయాలు, తల మీద ఇన్ని రోజులుగా ఒక భారం ఉన్నట్టు ఆ భారం అనేది రిలీఫ్ అవ్వటం లాంటివి జరుగుతాయి. కొంచెం గురువు మీకు అనుగ్రహం పొందడానికి మీరు గురువు ఆరాధన చేయటం కూడా మంచిది. దక్షిణామూర్తిని దర్శనం చేసుకోవడం కూడా మీకు చాలా వరకు శుభ ఫలితాలని అందిస్తుంది. మీరు పూర్వజన్మలో చేసుకున్న మంచి ఫలితాలను అనుభవించే సమయంగా మనం తీసుకోవచ్చు. గురువు మీకు వన్ ఇయర్ పాటు చాలా వరకు సహాయం చేస్తాడు. చాలా వరకు మీకుండే చెడు ప్రభావాల నుంచి మిమ్మల్ని ప్రొటెక్ట్ చేయడంలో గురుగ్రహం యొక్క పాత్ర అనేది చాలా వరకు మీకు ఇంపాక్ట్ అవుతుంది, ఇంపాక్ట్ అనేది క్రియేట్ అవుతుంది. సో ఇది ఫ్రెండ్స్ నేను మీకు చెప్పాలనుకున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి మీ ఫ్యామిలీ మెంబర్స్, ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ధన్యవాదాలు.